దోసకాయ తొక్క తీసేసింది. మన మన 5 ఇంచుల తోటలో పండింది ఇది. ఇదేంటంటే జనరల్గా మనకి బొప్పాయిలో ఆడ మొక్కలు మగ మొక్కలు రెండు ఉంటాయి. పోతు మొక్కలు ఏంటంటే దీనికి మనకి ఆడ మొక్కలే ఎక్కువ తీసుకుంటాం, మగ మొక్కలు ఏంటంటే కొన్ని లిమిటెడ్ క్వాంటిటీలో తీసుకుంటాం. సో మనకి ఆడ మొక్కలు కావాలి అంటే నర్సరీ పెట్టినప్పుడు గింజలు ఏం చేయాలంటే ఈ మామూలుగా నిలువుగా కోస్తాము బొప్పాయి, ఇలా నిలువుగా కోస్తాము. కానీ మనం అడ్డంగా కొయ్యాలి, ఇలా అడ్డంగా కొయ్యాలి.
పట్టుకోండి.
ఈ అడ్డంగా కోసి కింద ముడ్డి భాగంలో ఉన్న గింజలు తీసుకోవాలి. ఈ గింజలు మనం దాచిపెట్టుకుంటే ఇందులో ఆడ మొక్కలు ఉంటాయి, ఇందులో మగ మొక్కలు ఎక్కువ ఉంటాయి, పర్సంటేజ్ అనమాట.
హ్మ్.
అటు చూపించు, అటు చూపించు, ఇటు చూపించు. ఇందులో మగ మొక్కలు ఉంటాయి.
ఏంటి పై భాగంలో అండి? మొక్క పై భాగంలో.
ఆ పై ఈ ముచ్చికి భాగంలోనేమో మగ గింజలు ఉంటాయి.
హ్మ్.
ఈ ఆడగింజలు ఎక్కువ ముడ్డి భాగంలో ఉంటాయి బొప్పాయి కాయకి.
హ్మ్. కట్ చేయండి.
నిలువుగా పెట్టి కట్ చేసేయాలి. ఈసారి తెలుసాలి, దగ్గర దగ్గరికి కొట్టండి. చంపి అయితే తినలేమండి అది. దాన్ని తీసేయండి. ఇప్పుడు ఈ గింజలు అందులోకి వచ్చేస్తాయి. ఇప్పుడు గింజలు అవి కలవచ్చండా
కలవకూడదు కదా.
అయితే అవి తీసేయాలి ముందర. దాన్ని దీని మీద పెట్టేయాలి.
హ్మ్.
ఆయన వీడియో తీస్తున్నారు.
ఇది మనం పండించే రకం నెంబర్ 15. ఇది మామూలుగా రెడ్ లేడీ పండిస్తారు ఎక్కువ మంది రైతులు. రెడ్ లేడీ ఎక్కువ వైరస్ వచ్చేయడం వల్ల మనం నెంబర్ 15 అని ఎంచుకున్నాం. ఈ నెంబర్ 15 అనేది రైతు స్థాయిలో తయారు చేసిన విత్తనం.
చీరేస్తలేదండి చంద్రబాబు గారు.
మహారాష్ట్రలో ఒక రైతు తయారు చేశారు దీన్ని. ఇది మీరు గమనిస్తే ఇది ఎంత గుజ్జు ఉందన్నమాట కాయకి, ఇంతంత గుజ్జు, ఒక కొంచెం మట్టుకే గింజ అనేది ఉందన్నమాట దీంట్లో. దీనివల్ల ఏంటంటే మనకి కాయ కీపింగ్ అనేది ఎక్కువ ఉంటుంది. మనకి ఎంత ముగ్గినా కూడా గట్టిగా ఉంది ఇది. సో దీనివల్ల ట్రాన్స్పోర్టేషన్ కూడా మనకి ఎంత దూరమైనా ట్రాన్స్పోర్ట్ చేయొచ్చు ఈ విత్తనాన్ని అయితే.
ఎన్ని రోజులైనా నిల్వ ఉంటది కాయ.
ఎన్ని రోజులైనా సరే నిల్వ, కీపింగ్ క్వాలిటీ ఎక్కువ ఉంటుంది అనమాట. జనరల్గా మనకి ప్రకృతి వ్యవసాయంలో చేసేది కీపింగ్ క్వాలిటీ ఎక్కువ ఉంటుంది. మా బనానా కూడా, మా అరటి కూడా చాలా నెమ్మదిగా ముగ్గుద్ది, ముగ్గింది కూడా పాడవదు. ఎన్ని రోజులైనా సరే ఆ ముగ్గిన కాయ అలాగే ఉంటుంది అనమాట.
తింటానికి బాగుంటుంది.
చాలామంది అంటూ ఉంటారు రోజుకు ఒక కాయ ఇస్తుంది మాకు మీ అరటి అని చెప్పేసి.
ఆగండి, అలా పట్టుకోండి
అలాగే కీపింగ్ క్వాలిటీ అనేది ప్రకృతి వ్యవసాయంలో ఎక్కువ ఉంటుంది అన్నమాట.
వేసేయండి.
అవును.
అది.